ఈ 10వ రోజులోనికి అప్పుడే మనం 10వ రోజుకి వచ్చేసాం. ఇంకా 30 డేస్ మాత్రమే మనకి మిగిలి ఉన్నాయి. ఈ 10వ రోజు సిలువ ధ్యాన కూటాలు దేవాలయంలో ఏర్పాటు చేసినటువంటి కుటుంబ బిడ్డలకు కూడా నేను హృదయపూర్వక వందనాలు ప్రభు పేరట తెలియజేస్తున్నాను. దారం సుధాకర్ గారు, అలాగే వెంకమ్మ గారు, దారం జాన్ బాబు గారు, కల్పన, దారం రాజా గారు, తబిత, గుంజి సుమతి, విజయ్ కుమార్, అలాగే పుచ్చకాయల శాంతకుమారి గారు, అర్జున్ రావు గారు, ఈద ఆనందకుమారి వారి భర్త గారు, గోపి భాగ్యకుమారి వారి భర్త గారు, కొక్కిరిగడ్డ సుజ్ఞాన్ కుమారి వారి భర్త గారు, పాక దివ్యకుమారి వారి భర్త గారు. వీళ్ళు ఇరువురు కుటుంబాలు ఈ 10వ రోజు సిలువ సువార్త ధ్యాన కూటాన్ని మందిరంలో వారు ఏర్పాటు చేసుకున్నారు. ఏర్పాటు చేసిన కుటుంబాలకి సకాలంలో దేవుని సన్నిధానానికి వచ్చేసిన మీ అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. నేను ఇవాళ చాలా ఎర్లీగా వచ్చేసాను. ఉదయం నుంచి నాకు చాలా ఇబ్బందిగా ఉంది, దుఃఖం ఒక ప్రక్క. ఈ రోజంతా మా నాన్న జ్ఞాపకాలు, మా నాన్న మాట్లాడిన మాటలన్నీ జ్ఞాపకం వచ్చి క్లాస్ కూడా చెప్పకుండా వేరే చోటకి వెళ్ళి ఏడ్చుకుంటూ కూర్చున్నాను. ఇవాళ యాన్యువల్ డే, కాలేజీలో యాన్యువల్ డే, గొప్ప గొప్ప వాళ్ళు, పెద్దోళ్ళు అందరూ వచ్చారు. నా పాస్ మీద వేరే వారిని పంపించాను. భోజనం పెడతారు, చక్కని డ్రింక్స్ ఇస్తారు, అద్భుతమైనటువంటి కల్చరల్ మీటింగ్స్, కల్చరల్ ఈవెంట్ జరుగుతుంది.
రే బాబా ఏంటన్నా
అసలు సినిమా యాక్టర్లు కూడా సరిపోరు మా పిల్లలు వేసే డ్యాన్సులకి, అంత బాగా వేస్తారు.
పట్టుకెళ్ళండి ఆ మైక్ ఆ మైక్ తీసుకో.
సినిమా యాక్టర్లు వాళ్ళు సెటప్ ఉంటేనే కానీ వేయరు, వీళ్ళు ఏమీ లేకపోయినా అద్భుతంగా తమ టాలెంట్ని ప్రదర్శించే దినం ఈ దినం.
ఇచ్చా ఇది ఆన్ చేయి.
నాకు దేవుడిచ్చిన వారం పరిచర్య కొరకే అనేక మార్లు చనిపోయవలసిన నన్ను మా తండ్రి కంటే మా తమ్ముడి కంటే నేనే ముందు చనిపోవాలి.
నాకెంత పెట్టు.
2010లో నన్ను విషసర్పం కాటు వేసింది. ఇంటి దగ్గర మోకరించి, ఇప్పుడంటే మంచం మీద పడుకుంటున్నాను. ఇంచుమించు 2010 వరకు నేను అంటే 92 నుంచి 2010 వరకు కిందే పడుకునేవాడిని. 2010లో మా అమ్మ మా నాన్న ఇది పాముల ఏరియారా, మళ్ళీ ఏమైనా వస్తాయి మంచం మీద పడుకుంటే, అప్పటి నుంచి మంచం మీదకి వెళ్ళాను.
ఇక అడుగుతాను పాస్టర్ గారు, పాస్టర్ గారిని అడుగుతాను.
అంతకుముందు ఎప్పుడు 2092 నుంచి 2010 వరకు నా పడక ఎప్పుడు కిందే బొంత వేసుకుని, సాప వేసుకుని, బొంత వేసుకుని దాని మీదే నేను నిద్రపోతూ ఉండేవాడిని. అప్పుడు 3 రోజులు కోమాలోకి వెళ్ళాను. అప్పుడు కాలేజీ యాజమాన్యం నా పట్ల బాగా స్పందించి నేషనల్ జియోగ్రఫీ చార్ట్ అని ఉంటుంది, అందులో ఏ పాము కరిస్తే ఆ విషయాన్ని ఎలా బయటికి తీయాలో అవన్నీ కూడా వాళ్ళు కనుక్కొని మిషను ఎక్కడి నుంచో తెప్పించి మరి విషపూరితమైన నా శరీరంలోంచి నన్ను కరిసింది. మామూలు పాము కాదు, తాచుపాము కాదు, కట్టల పాము కరిసింది. ఆ కట్టల పాము కూడా అది ఎప్పుడు కూడా మన ఏరియాలో ఉన్నటువంటి కొంచెం తెల్ల తెల్లగా ఉండి నల్ల కట్టలు ఉంటాయి. అది పామే నల్లగా ఉండి కట్లు కూడా నల్లగా ఉన్నటువంటి పాము ఆ దినాల్లో నన్ను కాటు వేస్తే 3 దినాలు కోమాలోకి వెళ్తే అందరూ చనిపోతారు అని చెప్పారు. ఆ దినాల్లో నేను పెదమేరంలో పరిచర్య చేస్తూ ఉండేవాడిని. 3 దినాల తర్వాత అద్భుతంగా దేవుడు మరలా నన్ను సజీవునిగా చేసి పరిచర్యలో 2022వ సంవత్సరం డిసెంబరు చివరి 2023 మార్చి వరకు నేను ప్రభు సేవలు అక్కడ ఉండటానికి కృప చూపించారు. ఒక సంవత్సరం ఖాళీగా ఉన్నాను. 23వ సంవత్సరంలో కొన్ని దినాలు మరలా అక్టోబర్లో 2024, 2023 అక్టోబర్లో వచ్చినట్టున్నాను మీ దగ్గరికి, అవునా? మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను. ఇదే ప్రభు యొక్క దైవార్పితము. ఈరోజు మన అంశం కూడా డివైన్ ఆఫరింగ్, డివైన్ ఆఫరింగ్, దేవునికిచ్చే అర్పణ.